Hello friend, Ramadevi all video channel. ఇవాళ నేను రాజ్మా సాంబార్ చేస్తున్నానండి. అందులో గుమ్మడికాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటా, క్యారెట్ అన్నీ వేసేసి పప్పులు వేసేసి చిన్న గిన్నెలోనేమో ఈ ముక్కలన్నీ చిన్న గిన్నెలో వేసి పెట్టేయాలి. ఇవ్వండి, అంతే, ఉడికిపోయింది. రాజ్మా గింజలు అవి ఉడికిపోయినాయి. తర్వాత చింతపండు పులుసు వేసేయాలండి. చింతపండు పులుసు వేసాక కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేయాలి. కారం, ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం అన్నీ వేసేయాలి అందులో. కాసేపు మరగనిచ్చి పోపు పెట్టేయడమేనండి. రాజ్మా సాంబారు, గుమ్మడికాయ సాంబారు. బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా వేయాలండి అందులో. రాజ్మా బూడిద గుమ్మడికాయ సాంబారు రుచికి చాలా బాగుంటుందండి. అదిగోండి, చాలా స్మెల్ కూడా బాగుంది.